చేస్తే దేవుడు ఇష్టపడతాడో అది చేయడానికి ఆయన పూనుకున్నాడు. అందుకనే ఆ దేవుడు ఆశ అడుగుతున్న అన్నీ కూడా చేసుకుంటూ వచ్చాడు. చేసుకుంటూ రావడమే కాదు, ఆ రాజ్యంలో ఆ ప్రాంతానికి లేదా ఆ పట్టణానికి, ఆ దేశానికి నిమ్మలము కలిగిందట, అంటే నెమ్మది కలిగిందట. కాబట్టి మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించినంత కాలము కూడా మనకి ఎంతో చక్కటి క్షేమం కలిగింది కనుక మన దేవుడైన యెహోవాకు ఒక గోపురము కట్టి, ప్రాకారాలు కట్టి, చక్కటి కిటికీలు దారబంధాలు అమిర్చి ఒక మంచి మందిరం కట్టడం ఒక ఆలోచన ఆయన కలిగినప్పుడు ఆ ఆలోచనని రాజ్యములో ఉన్న ప్రజలతో పంచుకున్నాడండి ఆయన. దేవునికి స్తోత్రం. ఎందుకు పంచుకున్నాడు? ఈరోజు ఇదిగో నీలో ఉన్న విగ్రహాన్ని, మద్యం అనే విగ్రహం, చెడితనం అనే విగ్రహం, అబద్ధం అనే విగ్రహం, వ్యభిచారం అనే విగ్రహం, తాగుబోతనం అనే విగ్రహం, దేశపూరితం అనే విగ్రహం, గర్వం అనే విగ్రహం, వీటిని అన్నిటినీ దేవుడే నీలో నుంచి పొడగొట్టాడు. ఈరోజు నీవు, నీ కుటుంబము, నీ సంఘం, నీ గ్రామం, నీ పట్టణం, నీ రాజ్యం నిమ్మలముగా ఉన్నదంటే నీలో ఉన్న ద్వేషం పోయింది. ఆమేన్. నీలో ఉన్న కపటం పోయింది. ఇప్పుడు ఎవరున్నారంటే దేవుడని యెహోవా మాత్రమే నీలో నాలో నిలిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. అందుకనే ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆ దేవుని యొక్క పట్టణాన్ని మనము చక్కటి ఒక కోటను లేదా ఒక గోపురాన్ని మనం కట్టించాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు? మనం అందరం వెళ్ళి పునరుద్ధాన దినమా లేదా సబాత దినమా విశ్రాంత దినాన్న ఆయన ఆరాధించాలి. ఆరాధిస్తే ఏం జరుగుతుంది తెలుసా? శత్రువు సైన్యం మీదకు వచ్చినా, ఆపదల మీదకు వచ్చినా, అపాయాల మీదకు వచ్చినా, అప్పుల వారి మీదకు వచ్చినా, ఇదిగో ఏ విధమైన కీడు నీ మీదకు వచ్చినా అక్కడికి వెళ్ళి ఆయన అంటున్నాడు, అయ్యా ఈ మహాసైన్యాన్ని జయించుటకు మాకేమి సాలదో, ఏం సాలదు అని చూడండి అన్నమాట.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి,
11వ వచనం చదువు.
యెహోవా, విస్తారమైన సైన్యము చేతను ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు.
ఆమేన్.
మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము. నిన్నే నమ్ముకుని ఉన్నాము. నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము.
ఆమేన్. హల్లెలూయా. ఆ మాట అంటాడు, నరుమాత్రులు నీ పైన జయమునందుకని ప్రార్థించాడటండి ఆశ.
నీ జయమొందనీయకు అని.
హల్లెలూయా. మనం ఏ రోజైనా ఆకాశమందున్న దేవుని వైపు చూసామా?
నా బలము, నా సౌందర్యం, నా అందం, నా ఆస్తి, నా ధనము, నా సంపద అన్నీ నా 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 నా. ఇవేవి ఆసాని ఆ భయంకరమైన సైన్యం నుంచి తప్పించలేవని ఒక గొప్ప రాజు చెప్తున్నాడండి. ఆ మహాసైన్యములో నుంచి, ఆ మహాసైన్యం నుంచి మమ్మల్ని విడిపించడకు, లేదంటే ఆ సైన్యాన్ని జయించుటకు, లేదంటే ఆ సైన్యం మీద యుద్ధము చేయుటకు మాకేం సాలదు.
శక్తి
ఆకాశమందు నీవే, నీకన్నా మాకెవరున్నారయ్యా? నీకన్నా
మాకెవరు?
ఎప్పుడైనా ఏడ్చావా? ఎప్పుడైనా ఏడ్చావా? ఆయన పాదాలు పట్టుకున్నావా? నువ్వు ఒక్కసారి ఆయన పాదాలు పట్టుకుని ఈ ప్రార్థన చేసి చూడు, నీ పరిస్థితి, నీ స్థితి, నీ గతి మారకపోతున్నాడు అడుగు. ఎందుకంటే అనుభవాన్ని నేను అనుభవించా, అది నేను పొందుకున్నాను. మన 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 గతి ఏదైనా, మన స్థితి ఏదైనా, మనము దేవుని సన్నిధిలో ఎలా ఎంచుకోవాలంటే, పౌలు అంటాడు పెంటగా ఎంచుకున్నటువంటి సమస్తాన్ని ఆయన అంటాడు, ఈ లోకంలో సచ్చిన వాడు వరే. అయ్యా, మన జీవితంలో మాత్రం మనం ఎందుకు సావాలి? లోకంలో బ్రతికియాలి. లోకంలో నువ్వు బ్రతికినంత కాలము కూడా నీలో ఉన్న ప్రతి దేవునికి విరోధమైంది, నీ దేహానికి విరోధమైంది, దేవుని ఆత్మ అనగా నీ ఆత్మీయ జీవితానికి విరోధమైంది నీలో ఒక విగ్రహంలాగా నిలిచిపోతుంది. అది నిలిచినంత కాలము కూడా నువ్వు వర్ధిల్లవు. దేవుడు అనుకుంటాడు ఇతన్ని తీసి ఇలా పట్టుకోవాలనుకుంటాడు, కానీ నువ్వు అక్కడే ఉంటావు. ఆయన అనుకుంటాడు ఇతను ఇలా తీసి ఇలా ఎత్తిపట్టి సమస్త జనుల కంటే హెచ్చించాలని దేవుడు చూస్తున్నాడు. కానీ మనం ఏంటంటే అక్కడే ఉండడానికి ఇష్టపడుతున్నాం. మార్పు చెందవా మానవ, మార్పు చెందవా? మార్పు అనేది మన జీవితంలో ఉండాలి. నువ్వు మార్పు చెందినప్పుడే దేవుని దగ్గర వచ్చినటువంటి ఫలములు నువ్వు పొందుకుంటావు, దేవుని దగ్గర నుంచి దీవుల్ని పొందుకుంటావు, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకుంటావు, దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రతి పరిశుభ్రమైన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదానికి యోగ్యుడు అవుతావు. కానీ నేను అక్కడే ఉంటానంటే దేవుడు అంటాడు, పెంట కుప్పల మీద నన్ను బీదల పైకెత్తేవాడే. అసలు నీ స్థితి ఏంటో జ్ఞాపకం చేసుకో.
నేను అందులో నుంచి వచ్చాను. అందుకే దేవుడు నన్ను ఇలా లేవనెత్తాడు. నన్ను లేవనెత్తిన దేవుడు నిన్ను లేవనెత్తడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అడిగి రాత్రి ధనవంతుడైనటువంటి దేవుడట దరిద్రులమైనటువంటి మన కొరకు ధనవంతుడైన దేవుడు దరిద్రుడిగా మారాడట. 2 కొరింథీ 8:9లో చెప్తాడు. దేవునికి స్తోత్రం. మనం ఆలోచించే కారణం ఏంటంటే, నువ్వు దేవుని ఆశ్రయించు, దేవుని ప్రేమించు, అపాయం నీ దగ్గరకు రాదండి. భయం నీ దగ్గరకు రాదు, భీతి నీ దగ్గర రాదు. చెడ్డకాళ్ళు, కీడికాళ్ళు, ఏ విధమైన దుష్టుల మాటలు నీ చెవిన పడవు. కేవలం నీవు నీ దేవుడైన యెహోవా మాత్రమే సవాసముతో సాగిపోతావు. ఇక్కడ ఆసారాజు అదే చేశాడు. ఆసారాజు చేయటమే కాకుండా అక్కడున్న ప్రజలందరికీ కూడా దేవునితో ఎలాంటి సహవాసం కలిగి ఉండాలో, దేవుడితో ఎలా నడవాలో, దేవుడితో ఉంటే ఏమి మనము కలిగి ఉంటామో, ఎలాంటి విజయాన్ని సాధించగలమో, దేవుడు ఎంత గొప్ప దేవుడో ఆయన వైపు చూడండి అయ్యా. ఆయన ఆకాశమందు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్కసారి ఆయన చూస్తే చాలండి, ఆయన చిరుకన్నుతో చూస్తే చాలండి. ఆయన కనికరం కొరకు నువ్వు ఎదురు చూడు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, అపోస్తల కార్యాల్లో మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్తలు ఏంటి? ఆయన రోగుల మీద కనికరపడ్డాడు, గుడ్డి వారి మీద కనికరపడ్డాడు, ఆకలి దప్పులతో ఉన్నంటి 5,000 మంది మీద కనికరపడ్డాడు, 4,000 మంది మీద కనికరపడ్డాడు, సర్వ జీవుల మీద కనికరపడి దేవుడు యెహోవా ఎప్పుడు గుప్పులు విప్పుతాడా అని ఎదురు చూసేట సమస్త సృష్టిలో ఉన్న జీవులన్నీ కూడా. ఆయన కనికర సంపన్నుడండి. ఆయన కనికరాన్ని కోరుకో, ఆయన సహాయం చేసేవాడు. 40వ కీర్తనలో చెప్తాడు, ఒకసారి చూడండి. ఆయన ఎలాంటి సహాయం చేస్తాడో మీకు చూపిస్తాను, నేను ముగించేస్తాను. ఆయన ఎంత సహాయకుడై ఉన్నాడు చూడండి. 4వ వచనంలో చెప్తాడు, ఒకసారి చదవండి. 44, గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధములతో తిరుగువారునైనను లక్ష్య పెట్టక. ఆమేన్, హల్లెలూయా. కింద ఏమంటున్నాడు? యెహోవాను నమ్ముకున్నవాడు.
ధన్యుడు.
మరి వాడికి ఆ పైన ఎందుకు చెప్పాడు? మనలో ఉన్న గర్వం అదొక విగ్రహం. అసలు దేవుడు లక్ష్య పెట్టం, దేవుని సేవకులు లక్ష్య పెట్టం, తల్లిదండ్రులు లక్ష్య పెట్టం, సంఘంలో ఉన్న పెద్దవారితో కానీ సంఘంలో ఉన్న తన తోటి వారితో కానీ సరిగా సరైన విధానం కలిగి, విధేయత కలిగి, సావాసం కలిగి, తగ్గించుకొని లోబడి విధేయత కలిగి ప్రభుకి ఇష్టలుగా జీవించడానికి ఇష్టపడం.
అందుకే ఆ మాట ఆయన చెప్తాడు, రే బాబు, నీ గర్విష్ఠతనం విడిచిపెట్టరా, అబద్ధముల తట్టు తిరక్కరా నాయన. ఇదిగో సృష్టికర్తకు దేవుడు, జీవము కలిగిన దేవుడు, సృష్టిలో సర్వ జీవరాశులను పోషిస్తున్న దేవుడు, సర్వజనులకి కనికరం చూపిస్తున్న దేవుడు, నువ్వు మాత్రం వాడువరా నాయన, నీ అందు కూడా ఆయన కనికరం చూపగలడనేసి స్పష్టంగా ఆ దావీదు గారు చెప్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ కింద నేను ఒక మాటలు చూపిస్తాను చూడండి. 13వ వచనం. యెహోవా
యెహోవా, దయచేసి నన్ను రక్షించుము.
ఆమేన్.
యెహోవా, నాకు సహాయము త్వరగా రమ్ము.
ఆమేన్, హల్లెలూయా. అదండి, ఆయన పాదాలు పట్టుకొని ఆయన సన్నిధిలో నీవే ఆపదలో ఉన్నావో, ఏ సమస్య వలయంలో చిక్కుకొని కొట్టుకుంటున్నావో, ఏ శరలో సిక్కబడిపోయావో, ఏ అంధకారము బంధకాల్లో కట్టివేయబడ్డావో, ఆ కట్లు తెంచడానికి, ఆ బంధకాలు ఓడగొట్టడానికి, ఆ శరలో నుంచి నిన్ను విడిపించడానికి, ఆ దాసపు కాడిని విరగొట్టడానికి దావీదు అంటున్నాడు, నన్ను రక్షించు, త్వరపడి నాకు సహాయము. మనం అడుగుతామా? అడిగితే తెలుస్తుంది దాని యొక్క అనుభవం, దాని యొక్క ఆశీర్వాదం, ఆ ప్రత్యక్షత, దేవుని సహాయం ఎలా ఉంటుందో మనం అడిగినప్పుడే తెలుస్తుందండి. అడగమ కనుక వినేసి విడిచిపెట్టేస్తాం. మనం వినేసి విడిచిపెడతాం కనుక ఇందులో ఉన్న ఏ వాగ్దానం నీ బ్రతుకులో ముందుకు కొనసాగట్లేదు. అంతే, ఒక మాటలో చెప్పాలంటే ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడలేదంటే వింటాం, విడిచిపెడతాం. కానీ వాక్యం ఏం చెప్తుంది? నా మాటలు విని నా వాక్యాన్ని అంగీకరించి దాన్ని గైకొనిన వాడు ధన్యుడు. ఎక్కడ గైకొంటున్నావు? ప్రతి మాట వాగ్దానం అండి. నిన్నటి దినాన్ని మనం అక్కడికి వెళ్ళాం కదా, మనమ్మ గారి ఇంటి దగ్గరికి, అదే ఆ ఊరు. అక్కడ హెచ్చరిక మాట్లాట ఎలా మాట్లాడుతారో తెలియదు సేవకులకి. దేవుడి వాక్యం హెచ్చరికను రాయబడి ఉందా? వాళ్ళకి వాక్యం తెలియదు నాకు తెలిసి. నాకు అర్థమైంది ఏంటంటే పదే పదిసార్లు నా పేరు ప్రస్తావన తెచ్చినప్పటికీ తర్వాత అంటున్నారు, ఏ ఊరండి అని అడుగుతున్నారు అందరూ. నేను చెప్పిన మాటలో నుంచే చెప్పారు తప్ప కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. అర్థమైన విషయాలు అయితే నాకు అంతే అర్థం కాలేదు వాళ్ళు చెప్పింది ఏమి కూడా. వాళ్ళే నన్ను అడుగుతున్నారు, నా నెంబర్లు తీసుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? మన గొప్ప కోసం కాదు ఇక్కడ చెప్పేది, వాక్యములో ఉన్న సారాంశం మనకు కావాలి, వాక్యం అనుభవం.